Hello friends, welcome to my channel S V Fashions. ఈరోజు మనం మగ్గం వర్క్లో బేసిక్ డబల్ చైన్ స్టిచ్ ఎలా కుట్టాలో చూద్దాం. ముందుగా సింగిల్ లైన్ చైన్ స్టిచ్ వేసుకోవాలి. సింగిల్ లైన్ చైన్ స్టిచ్ పైన నుంచి కిందికి వేయాలి. వేసి రిటర్న్ తిప్పాలి. రిటర్న్ తిప్పి కింది నుంచి పైనకి డబల్ చైన్ స్టిచ్ వేసుకోవాలి. గ్యాప్ రాకుండా దాని పక్క నుంచే నెమ్మదిగా కుట్టాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూస్తుంటే మీకు అర్థమవుతుంది. నీడిల్ అలాగే రోల్ చేస్తూ అలాగే కుట్టండి, ఈజీగా వస్తుంది. బ్లౌజ్ వేసేటప్పుడు డబల్ చైన్ స్టిచ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి చాలా నీట్గా వచ్చేలాగా ప్రాక్టీస్ చేయండి, ఈజీగా వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా డబల్ చైన్ స్టిచ్ రావాలి. ఎండ్ వరకు వేసుకొని లాస్ట్కి ముడి వేయండి. Thank you for watching. Please subscribe to my channel.